ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన మహిమ కలిగిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మాట్లాడే దేవుడు, మనం ఆరాధించే దేవుడు. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యములకి వెళ్దాం. యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయము 21వ వచనం.
అమ్మ, ఒక కాలము వచ్చుచున్నది,
అమ్మ ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు
ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము.
ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం నా మాట నమ్ముము. హల్లెలూయా. స్వయాన యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట ఈ మాట. ఏమంటున్నారు? నా మాట నమ్మండి అంటున్నాడు. హల్లెలూయా. మనము ఈ లోకంలో ఎంతోమంది ఎన్నో రకాలైన మాటలు చెప్తూ ఉంటారు. మాటల చేత గారెలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా? మాటలతో మోసం చేసేవారు ఉన్నారు తెలుసా? వాని మాట విని బుడికిలో పడ్డానని చెప్పే పరిస్థితులు ఉన్నాయి తెలుసా? వాని మాట నమ్మి ఈరోజు మేము ఇటువంటి స్థితికి వచ్చేసాం అన్న వాళ్ళు ఉన్నారు తెలుసా? మీకు ఒక విషయం తెలుసా? మాట నమ్మి ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఎవరి మాట వింటున్నావో లేక ఎవరి మాట మీద నమ్మకం ఉంచుకొని ఉన్నావో అది ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయం. హల్లెలూయా. యేసు ప్రభు వారు అంటున్నారు, నా మాట నమ్ముము. ఏమంటున్నాడు యేసయ్య? కాబట్టి ఏం నమ్మాలట? యేసయ్య మాట నమ్మాలా. హల్లెలూయా. చిలక కూడా చెప్తుంటుంది. ఆ మాటలు నమ్మి కొంతమంది ఏమైపోయారు? ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
అది సరైన విధానము కాదు. దేవునికి స్తోత్రం. సో ఈరోజు నువ్వు ఎవరి మాట నమ్ముతున్నావు? ఆమేన్. అది ప్రశ్న వేసుకోవాలి. హల్లెలూయా. యేసు ప్రభు మనతో చెప్తున్న మాట, నా మాట నమ్ముము. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే మీరైన మాట నమ్మడం ప్రారంభిస్తారో మీ జీవితాలు అద్భుతమైన స్థితిలోనికి వెళ్ళిపోతాయి, ఆశ్చర్యకరమైన స్థితిలోకి వెళ్ళిపోతాయి, ఊహకు మించిన స్థితిలోకి వెళ్ళిపోతాయి. హల్లెలూయా. అయితే ఇప్పుడు ఆ మాట నమ్మాలంటే ఆ మాట ఎక్కడుంది అని అంటే మీ చేతిలో పెట్టిన ఈ పరిశుద్ధ గ్రంథంలోనే ఆయన మాటలన్నీ దాగి ఉన్నాయి. హల్లెలూయా. ఆయన సన్నిధిలో కూర్చొని నీవు తెరిచి ఎప్పుడైతే మాటలు చదువుతావో, ఆ మాటల గురించి వింటావో, ఆ మాటలను ధ్యానిస్తావో, అవి నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు అంటారు, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. దేవుని మహిమను చూడడం అంటే దేవుని యొక్క మంచితనం ఏంటో నీకు అర్థమవుతుంది. ఆయన ఎందుకు అంత మంచివాడు, ఆయన ఎటువంటి మంచితనం కలిగినోడు, ఆయనలో ఏ మంచి ఉన్నది అన్నది నువ్వు నమ్మితే నీకు అర్థమవుతుంది అన్నమాట. అందుకే నా మాట నమ్ముము అంటున్నాడు. ఎందుకు నా మాట నమ్మాలి అని అంటే నువ్వు నా మహిమను చూస్తావు, నా మహిమలో ఉన్న ఆ గొప్పతనాన్ని నువ్వు గ్రహిస్తావు. కాబట్టి ఈరోజు ప్రభు మనతో చెప్తున్న మాట, నా మాట నమ్ము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయితే అక్కడ మనం చూస్తే 39వ వచనంలో ఒక మాట చూడండి.
నేను చేసినవన్నీయు
నేను చేసినవన్నీయు నాతో చెప్పెనని సాక్ష్యమిచ్చిన
నాతో చెప్పెనని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటలను బట్టి
స్త్రీ యొక్క మాటలను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యొద్ద విశ్వాసముంచిరి.
ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయనను వేడుకొనిరి గనుక
ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయనను వేడుకొనిరి గనుక ఆయన అక్కడ 2 దినములుండెను.
ఆయన అక్కడ 2 దినములు ఉండెను. ఆయన మాటలు వినినందున
ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి,
ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక
నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మటుకు మేము విని ఈయనను నిజముగా
మా మట్టుకు మేము విని ఈయనను నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి.
అందరూ ఆమేందని చెప్దాం. హల్లెలూయా.
ఆయన మాటను నమ్మి ఒక ఆమె బయలుదేరి వాళ్ళ ఊరికి వెళ్ళి సాక్ష్యం చెప్తే ఆ ఊర్లో ఉన్నవారు అందరూ ఆ మాట నమ్మి ఆయన దగ్గరికి వచ్చి ఆయన చెప్పిన ప్రతి మాటను విని వారు ఏమంటారు తెలుసా? ఇప్పుడు నువ్వు చెప్పిన మాటను బట్టి కాదు, కానీ ఇప్పుడు ఆయన పలికిన మాట, ఆయన పలుకుతున్న మాట, ఆ మాటను మేము నమ్మి ఈయన నిజమైన లోక రక్షకుడని మేము నమ్ముచున్నాము అన్నారు వాళ్ళు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మొట్టమొదటిగా ఆయన మాటను మనము నమ్మితే మన జీవితంలో జరిగేది ఏంటంటే ఒక గొప్ప రక్షణ కార్యం జరుగుతుంది. హల్లెలూయా. ఏం జరుగుతుంది ఆయన మాట నమ్మితే? ఇంకొకసారి రక్షణ. దేవునికి స్తోత్రం. దేనికి రక్షణ అని అంటే మన ఆత్మలకు రక్షణ. దేవునికి స్తోత్రం. మన శరీరానికి రక్షణ, మన మనస్సుకు రక్షణ. హల్లెలూయా. ఈ రక్షణ అనేది మనము మన జీవితంలో అనుభవిస్తాం. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి దేవుని మాటను మనం నమ్మాలి. ఏమంటున్నాడు? నా మాటను నమ్ముము. చెప్పండి అందరు కూడా, ఏమంటున్నాడు? దేవునికి స్తోత్రం. ఒక వ్యక్తి దగ్గరికి వెళ్దాం. ఆయన ఏ మాట చెప్పాడు? ఆ మాట ఎటువంటి మాట? ఆ మాటను నమ్మితే మన జీవితంలో ఏం జరుగుతుంది అన్నది ఒక యవనస్తు దగ్గరికి మనం వెళ్దాం. అందరు కూడా మార్కు సువార్త 9వ అధ్యాయము 18వ వచనం నుండి మనం చదువుదాం.
అది ఎక్కడ
17వ వచనం. మార్కు సువార్త 9:17.
జన సమూహములలో
ఆయన బయలుదేరి, మార్కు సువార్త 9వ అధ్యాయము 10వ అధ్యాయము 17వ వచనం.
ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని
ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళని,
సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయుదునని ఆయనను అడిగెను.
సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసు అగుటకు నేను ఏమి చెయ్యుదునని ఆయనను అడిగెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మంచి యవన కాలంలో ఉన్నవాడు, చక్కగా హుషారుగా ఉన్నవాడు, ఆశ కలిగిన వాడు, ఆసక్తి కలిగిన వాడు, పరుగు కలిగిన వాడు. ఆమేన్. హల్లెలూయా. బయలుదేరి ఏం చేశాడు? పరుగెట్టుకుంటూ ఎవరి దగ్గరికి వచ్చాడు? యేసయ్య దగ్గరికి వచ్చాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. వచ్చిన వాడు మామూలుగా రాలేదు. హల్లెలూయా. ఆయనను ఘనపరుస్తూనే, ఆయనను మహిమపరుస్తూనే, ఆయనను స్తుతిస్తూనే వచ్చాడు. వచ్చినవాడు ఎటువంటి ఆశతో వచ్చాడంటే నిత్య జీవమునకు వారసుడు కావాలన్న ఆశతో వచ్చాడు. ఆమేన్. పరుగు సూపర్, ఎవరి దగ్గరికి రావాలో వాళ్ళ దగ్గరికి వచ్చాడు. సూపర్. ఆమేన్. ఈ ఘనపరిచే విధానంలో చాలా సూపర్. హల్లెలూయా. ఆయన అడిగే విధానం కూడా చాలా అద్భుతంగా ఉంది. ఆమేన్. నిత్య జీవానికి నేను వెళ్ళాలంటే ఏం చేయాలని అడగడం లేదు, అంత హై క్లాస్లో ఉందైనా ఈ యొక్క ఆలోచన విధానం కూడా. ఆమేన్. ఊరికి నేను పరలోకం పోతే చాలు అని అనుకునే మనస్తత్వం కలిగినోడు కాదు. నేను పరలోకంలో కనబడితే చాలు అనుకునే ఆలోచనలో లేడు. కానీ ఏమంటున్నాడు? ఆ పరలోక రాజ్యానికే, ఆ నిత్య జీవానికి నేను వారసుని కావాలని ఆలోచన. పరలోక రాజ్యానికి ఓనర్ కావాలనుకున్నాడు, నిత్య జీవానికి ఓనర్ కావాలనుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమనుకున్నాడు? నిత్య జీవానికి ఓనర్ కావాలనుకున్నాడండి. దాన్ని అనుభవించాలనుకున్నాడు, దాన్ని పొందుకోవాలనుకున్నాడు. ఆమె దాంట్లో ఒక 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 ప్రత్యేకమైన స్థితిలో ఉండాలని ఆలోచన, ఆశ కలిగి ఉన్నాడు. రియల్లీ ఇటువంటి ఆశలు, ఆసక్తి మనకు కూడా ఉండాలా. హల్లెలూయా. ఊరికే పరలోకం పోదామని ఆలోచనతో కూర్చోద్దు ఇక్కడ. ఆ నిత్య జీవంలో ఉంటే చాలన్న ఆలోచన వద్దు ఇక్కడ. ఆమేన్, హల్లెలూయా. ఆయన రాజ్యం చాలా గొప్పది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ నీతిలో, ఆ సమాధానంలో, ఆనందంలో, ఆమేన్, పరిశుద్ధాత్మ యందలి ఆనందంలో ఒక ప్రత్యేకమైన వారిగా మనం ఉండాలని ఆశపడాలా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు నాకు ఇచ్చే బహుమానాల కోసం నేను పరిగెడుతున్నాను అంటాడు పౌలు. ఊరికే పరలోకానికి పోతే చాలు అనుకోవడం లేదు. ఆమేన్. జీవ కిరీటం పొందుకోవాలని, మహిమ కిరీటం పొందుకోవాలని, అతిశయ కిరీటం పొందుకోవాలని, ఆమేన్, పరలోకంలో ఒక ప్రత్యేక స్థానంలో ఉండాలని ఆశతో, ఆసక్తితో ఉన్న వ్యక్తిగానే ఈ వ్యక్తి కనబడుతున్నాడు, ఈ ధనవంతుడు. హల్లెలూయా. యవనస్తుడు. హల్లెలూయా. యవన కాలంలో ఇటువంటి ఆలోచనలు రావడం మామూలు విషయం కాదు. ఆమేన్. యవన కాలంలో బిడ్డలకుండే యవన ఆలోచనలు అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ఆమేన్. ఐఫోన్ ప్రో 15, 16, 17, 18లో ఉంటారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బాగా తిని, బాగా జిమ్లోకి వెళ్ళి, బాగా బాడీ డెవలప్ చేయాలని, మంచి మంచి వాహనాల్లో తినాలని, తిరగాలని, మంచి మంచి దాంట్లలో కదా ఉండాలని, ఇటువంటి కోరికలు ఎన్నో ఉంటాయి. ఎంత చినిగిపోతే అంత చినిగిపోయిన బట్టలు వేసుకోవాలని, ఆమేన్, ఎంత పెరుగుతే అంత పెంచేయాలని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏవి ఎట్లా తయారైతే కోతుల్లా కనబడతామో అసలు. ఆమేన్. ఇటువంటి అన్ని ఎన్నో ప్రయత్నాలు. దేవునికి స్తోత్రం. అందరిలాగా మనం ఉండొద్దు, మన లెవెల్ వేరేగా ఉండాలి. కరెక్టే, అది యవన కాలం అంటే అదే. హల్లెలూయా. ఏంద్రా ముసలోనిలాగా ఉంటావు అని అంటారు. కారణం ఏంటంటే ముసలోడు మారాడనమాట. సాలే అని అది ముసల్తనం. ఆమేన్. యవన కాలం అటువంటిది కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైనా ఇన్నారా ముసలోళ్ళు గోడలు దుంకింది?
ఆమేన్. యవనస్తులు దుంకుతారు గోడలు. హల్లెలూయా. ఎందుకంటే అదే యవన బలం, అదే యవన కోరికలు, అవే యవన ఆలోచనలు. ఆమేన్. సో సంథింగ్ యవనం. ఈ యవనస్తుడు కూడా ఆత్మ సంబంధమైన విషయాల్లో చాలా సూపర్గా ఉన్నాడు. అతను ఆలోచించే విధానమే వేరే, అతను కోరుకునే కోరికలే వేరే, అతని ప్రవర్తన చాలా డిఫరెంట్గా ఉంది. దేవునికి స్తోత్రం. రావడమే సద్బోధకుడా అనుకుంటే బోధ కదా, దేవుని ఘనపరుస్తున్నాడు. అంతేకాదు, ఆశ ఏంటో తెలుసా? నిత్య జీవానికి వారసుని కావాలి. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈయన దగ్గర జవాబు దొరుకుతుంది, ఈయన దగ్గర నాకు ఆన్సర్ దొరుకుతుందని యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. వస్తే యేసు ప్రభు ఏమన్నాడు 19వ వచనంలో? నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు,
దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానించుము.
ఫస్ట్ ఏమన్నాడు? వద్దు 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 అన్నాడు. అందరు చెప్పండి, వద్దు వద్దు వద్దు. హల్లెలూయా, హల్లెలూయా. నెక్స్ట్ ఏమన్నాడు? నీ తల్లిదండ్రులను సన్మానించు అన్నాడు. ఎందుకంటే వాడు యవనస్తుడు కదా. ఆమేన్. యవన కాలంలో తల్లిదండ్రుల మాట వినని పిల్లలు ఉంటారు. ఆమేన్. మీకేం తెలుసు అనే వాళ్ళు ఉంటారు, మాకు అన్నీ తెలుసులే అన్నట్టుంటారు. హల్లెలూయా. కొన్నిసార్లు ఎట్లుంటుందంటే వీళ్ళు ముందు పుట్టారా, తల్లిదండ్రులు ముందు పుట్టారా అర్థం కాదు. ఆమేన్. దేవునికి స్తోత్రం. మేము మాట విన్నాం అంతే కదా. హల్లెలూయా. అందుకే యేసుప్రభు అన్నాడు, నీ తల్లిదండ్రులను నువ్వు సన్మానించాలి. హల్లెలూయా అంటూ ఆ ఆజ్ఞలన్నింటినీ ముందుకు తీసుకొని వచ్చాడు. అందరూ ఆమేందని చెప్పండి. ఆజ్ఞలను నీకు తెలియను కదా అని అతనితో చెప్పాను. ఆమేన్. అంటే వీడు వచ్చి అడిగినోడు అంటే వీడికి డెప్త్ ఉన్నాడే కదా, మామూలోడు కాదు వీడు. ఆత్మలో ఎక్కడో ఒక దగ్గర డెప్త్ ఉంది, ఆ డెప్త్లోనే అడుగుతున్నాడు కాబట్టి ఇవన్నీ నీకు తెలుసు కదా అన్నాడు యేసయ్య. అంటే వాడు ఏమంటున్నాడు చూడండి, అందుకు
అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుచూనే యుంటినని చెప్పెను.
వావ్, ఏం జవాబులు ఇవి, ఎక్స్ట్రాడినరీ. ఆమేన్. నీకు తెలుసు కదా ఈ ఆజ్ఞలు అని అడిగితే వీడు ఏమంటాడు? తెలిసేదేంటి ప్రభా, బాల్యము నుండే వీటన్నిటిని నేను. Praise the lord, హల్లెలూయా. నీవు థియోరీ అడుగుతున్నావు, నేను ప్రాక్టికల్ మ్యాన్ అంటున్నాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. తెలుసా, తెలుసు కదా నీకు అంటే తెలియడం కాదు ప్రభువా, తెలియడం కాదు ప్రభువా, బాల్యము నుండే వీటన్నిటినీ నేను అనుసరిస్తూనే ఉన్నాను. ఆమేన్. నేను ప్రాక్టికల్ యవనస్తుని, నేను ప్రాక్టికల్గా చూస్తాను ఏది కూడా. నేను థియోరీ పర్సన్ని కాదు, నేను ప్రాక్టికల్ని అన్నట్టు అతడు ఏం చేశాడు? తన్ను తాను యేసు ప్రభు దగ్గర కనుపరుచుకున్నాడు. ఇప్పుడు అసలైన మాట అందరూ ఆమేన్ చెప్పండి. మనం కూడా మందిరానికి వచ్చేటప్పుడు మన జీవితాలు కూడా కొన్ని ఇట్లనే ఉంటాయి. హల్లెలూయా. కొంతమంది అంటుంటారు, నేను ఎవ్వరి సొమ్ము తినలేదన్నా, నేను ఎవరిని మోసం చేయలేదన్నా, ఓ భరతన్న నీకు తెలుసా చీమకు కూడా హాని చేయలేదంట, అబ్బా ఎంత భక్తుడు దిగొచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి సో టూ స్మార్ట్ అనమాట కదా వాళ్ళు వాళ్ళకి ఏమనుకుంటుంటారు కొన్నిసార్లు. సో ఇట్లా ఈ యవనస్తుడు కూడా యేసు ప్రభు దగ్గరికి వచ్చి అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా కనబడ్డాడు. యేసు ప్రభు సీట్లో మనం ఉంటే నువ్వే నాయన పరలోకాన్ని వారసుని, నీకు టికెట్ ఇస్తున్నాను పో అని చెప్పేవాళ్ళం మనమైతే. ఆమేన్, హల్లెలూయా. అయితే యేసయ్య ఏం చేశాడు?
యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి,
అబ్బా అబ్బా అబ్బా, ఈ మాట నాకు చాలా ఇష్టం. యేసు అతన్ని చూచాడు, చూసి అతన్ని ఏం చేశాడు? ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడంటే వీళ్ళలో వాస్తవం ఉంది, వీడిలో మంట ఉంది, వీడిలో పరుగు ఉంది, వీడిలో వాంఛ ఉంది, వీడిలో కోరిక ఉంది, వీడిలో తృష్ణ ఉంది. ఇవన్నీ చూశాడు యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అతన్ని ప్రేమించాడు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఇప్పుడు గేట్ దగ్గరకు వచ్చి నిలబడ్డాడు అనమాట వాడు. హల్లెలూయా. అంత దగ్గరకు వచ్చాడు రాజ్యానికి, అంత సమీపంగా అయ్యాడు రాజ్యానికి, అంత అనుకూలంగా ఉన్నాడు రాజ్యానికి. అయితే యేసు ప్రభు ఏం చేశాడు? అతన్ని ప్రేమించి ప్రేమించి ఏం చేశాడు తెలుసా?
నీకు ఒకటి కొదువగానున్నది.
ఏమన్నాడు? నన్ను అంత సూపర్ రా, నీకొక్కడి కొదవ ఉందన్నాడు. ఏమన్నాడు? Praise the lord. మనం కూడా మన జీవితాల్లో, నేను అందుకే ఎప్పుడు అంటాను, ప్లస్సులు మనం చూడొద్దు మన జీవితాల్లో. మన జీవితాల్లో ఎప్పుడు ప్లస్సులు చూడొద్దు, మన జీవితాల్లో కొదవలు చూడాలి. మన జీవితంలో ప్రాక్టికల్గా మైనస్లే చూడాలి. మనం ఎక్కడ వీకో అవి మనం చూసుకోవాలి. ఎదుటోన్లో ప్లస్సులు చూడాలి. జాగ్రత్తగా వినండి. మనలో బలహీనతలు చూసుకోవాలి, ఎదుటివాడిని చూసేటప్పుడు వానిలో బలాన్ని చూడాలి మనం. నువ్వు బాగుపడతావు 100%, 100%. నీలో బలహీనతలు నువ్వు చూసుకోవాలా, ఎదుటివానిలో బలాన్ని చూడాలా. కానీ ఇప్పుడు కేసు రివర్స్ ఉంది. మనలో బలాన్ని మనం చూసుకుంటూ ఉంటాం, ఎదుటివాని యొక్క బలహీనతలను ఏం మాట్లాడడం లేదు. ఎదుటివానిని వాని బలహీనతలను, ఎదుటి వానిలో ఏం తప్పులు పడదామా, ఎదుటివాడు ఎక్కడ తప్పిపోయినాడా, ఎదుటివాడు ఎక్కడ అదయ్యాడా అని ఆ ఎదుటి వానిలో ఉన్న బలహీనతలను చూసి మనం ఏమనుకుంటుంటాం తెలుసా?
దాన్నే అంటారు స్వనీతి అని. నీ స్వనీతిని నువ్వు ఆధారము చేసుకోవద్దని వాక్యం చెప్తుంది. వానికంటే నేను బెటర్, బెస్ట్, వానికంటే అమ్మో వాళ్ళకంటే మా పిల్లలు, అమ్మో వాళ్ళకంటే మా ఆయన, అమ్మో వాళ్ళకంటే మా భర్త ఆమె, అమ్మో వాళ్ళకంటే అని వాళ్ళకంటే వాళ్ళకంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే నీ జీవితంలో కుంటే. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో యేసు ప్రభు నీకు ఒకటి కొదవ ఉంది నాన్న, ప్రేమించి చెప్తున్నాను రా, నీకు గద్దించి కాదు, నిన్ను ప్రేమిస్తున్నాను. ఆమేన్. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను. ఎందుకంటే నిత్య జీవానికి నువ్వు వారసుని కావాలని ఆశపడుతున్నావు. హల్లెలూయా. నిత్య జీవితంలో కనబడాలని కదా, అక్కడికి వారసుడే, ఓనరే కావాలని ఆశపడుతున్నావు నువ్వు. అయితే నీకు ఒకటి కొదవ ఉంది అంటున్నాడు. సో ఈరోజు మన అద్దం ముందు నిలబడి మనలో ఉన్న బలహీనతలు మనం చూసుకోవాలి. ఓకేనా? దేవునికి స్తోత్రం. ఏ అద్దము? వాక్యము అనే అద్దం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అద్దం ముందు నిలబడినప్పుడు నీ ముఖం నువ్వు చూసుకుంటావు, నీ అద్దంలో పక్కనోళ్ళ ముఖం కనబడుతుందా? దేవునికి స్తోత్రం. అద్దంలో పక్కనోళ్ళ ముఖం కనబడతా, అద్దం కాదు. హల్లెలూయా. సో ఏం నేర్చుకుందాం మనం ఈరోజు ఉపవాస ప్రార్థనలో? ప్రభు మనకేం నేర్పిస్తున్నాడు? మనలో ఉన్న కొదవను మనం చూసుకోవాలి, మనలో ఉన్న బలహీనతలు మనం చూసుకోవాలి. అంటే బలహీనతను చూసుకొని బలహీనుడు కాడని కాదు ప్రభు చెప్పేది. నీ బలహీనతను చూసుకొని నువ్వు ఏమనుకోవాలంట? ఈ బలహీనతలో నేను బలవంతుని యేసు క్రీస్తు నామములో. హల్లెలూయా, ఆమేన్. దేవుని స్తోత్రం. అది చూసుకొని ఈగో ఫీలింగ్స్కి ఒక బొమ్మని చెప్పడం లేదు ప్రభు. ఆమేన్, హల్లెలూయా. నీ బలహీనత ఏందో నీకు తెలుసు. కోపమే నీ బలహీనతనేమో, కామమే నీ బలహీనతనేమో, పాపపు మానలేని చూపులేని బలహీనతనేమో, పిచ్చి పిచ్చి ఆలోచన లేని బలహీనతనేమో. సో ఈ బలహీనత అంతా కూడా తీసుకొని ఎక్కడికి పోవాలంటే బలవంతుడైన యేసయ్య దగ్గరికి తీసుకురావాలి. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. తీసుకొని వచ్చి వాక్యం అంటే cast you all your burdens, నీ యొక్క చింత యావత్తును, నీ భారం అంతటిని ఆయన మీద మోపాలి. ఎందుకంటే వాక్యం చెప్తుంది, అనుదినము ఆయన మన భారాలను భరిస్తున్నాడు. అలా ఎవ్రీడే అనుదినం అన్న మాట ఉంది. అంటే ప్రతిరోజు నీ బలహీనత తీసుకుంటాడు ఆయన, ప్రతిరోజు నీలో ఉన్న ప్రాబ్లం తీసుకుంటాడు ఆయన, ప్రతిరోజు.
ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ కూడా తీసుకుంటాడు ఆయన. కాబట్టి మనలో ఏముందో మనం చూసుకోవాలి. అందుకే వాక్యం చేత ఉతక స్నానం చేసుకుంటూ ఉండాలి మనం ఎప్పుడు. హల్లెలూయా. ఎదుటోళ్ళ గురించి ఆలోచన పెట్టుకొని ఉన్నాం, ఇప్పుడు అదే ప్రాబ్లం. ఫస్ట్ మనలో ఉన్న బలహీనతలు చూసుకుందాం. ఎదుటోని మాత్రం బలహీనుడా అని అనొద్దు ఎప్పుడు కూడా. ఎదుటిని చూసినప్పుడల్లా వానిలో ఉన్న ఏదో ఒక బలాన్ని మనం గమనిస్తుండాలి. ఆమె మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను. తాగుబోతులను చూస్తాం మనం. ఎంతమంది వాళ్ళని గౌరవిస్తారు? ఈ లోకం అస్సలు గౌరవించదు. అవునా? వాళ్ళే పెట్టారు పేరు ఏమని? తాగుబోతాడా అని. తాగుబోతాడా అని ఎందుకు వచ్చిందంటే ఎక్కువ తాగి వచ్చింది. ఆమెన్. అంతేనా? తాగి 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 అల్లరి పుట్టించి అల్లరి పనులు చేసినందుకు వాడు తాగుబోతాడు అయ్యాడు. ఆమెన్. మళ్ళీ కొంచెం సాక్ష్యాలు కూడా ఉంటాయి. ఆయన తాగినా చాలా డీసెంట్గా ఉంటాడు, గమ్మున పోతాడు, తింటాడు, పండుకుంటాడు. పెద్ద ఏదో డిగ్రీ. ఆమెన్. వాడు నరకం పోతాడన్న సంగతి తెలియదు. సైలెంట్గా నరకం తీసుకుపోతాడు సైతాన్, అంతే. వాడు అల్లరి చేసి పోతాడు, ఈడేమో సైలెంట్గా పోతాడు. ఇది చాలా డేంజర్. ఇవన్నీ తాగుడే పెద్ద డేంజర్, అది పెద్ద బంధకం. అది ఫ్యాషన్ కోసం తాగుతున్నారంట, పోతారు. ఫ్యాషన్ వాళ్ళు అంతా ఉండేది నరకంలోనే. హల్లెలూయా. కాబట్టి అవద్దు మనకు. దేవునికి స్తోత్రం. సో ఇప్పుడు కొన్నిసార్లు మనం గమనిస్తుంటాం, తాగుబోతాడు తాగుబోతాడు అని మనం పెట్టొద్దు పేరు. ఎందుకంటే అది దేవుడి ఒక ఆత్మగానే చూడాలి మనం. అయ్యో ఈయన తాగి తాగి చనిపోతే నరకం పోతాడే, ఆ భయాదన మనకు ఉండాలి, మనం నామకరణం చేయడానికి కాదు. ఆమెన్. అయితే ఆ తాగుబోతులో మనం ఒకటి గమనిస్తాం, వాడు ఎంత తాగినా సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు చికెన్ పకోడా పట్టుకొని కరెక్ట్గా ఇంటికి వస్తాడు. ఎక్కడ పోడు మళ్ళా, ఎక్కడికి వస్తాడు? ఈ తాగుడు అలవాటు లేనోడు చికెన్ పకోడా తినొస్తాడు ఇంటికి. కానీ ఈడు మాత్రం అంటే ఇప్పుడు ఏం గమనిస్తున్నావు? బలహీనత లోపల ఉంది, కానీ దాంట్లో ఒక మంచితనం కూడా కనబడుతుంది. ఏందది? ప్యాకెట్ ఇంటికి పట్టుకొని వస్తున్నాడు. అంతేకాదు ఇంకొక అద్భుతం ఏంటంటే పక్కింట్లో పోయి పడ్డంలే, మీ ఇంట్లోకి వచ్చే పడుతున్నాడు. ఇప్పుడు అది గమనిస్తే మనకి అందుకే కొన్నిసార్లు అంటుంటాను, తాగినా హృదయం ఈ మంచోళ్ళనే పడుతుంటాడు ఆ దయ్యం. హల్లెలూయా. మళ్ళీ వేరే ఏముండవు ఆయనలో, అదే ఉంటుంది, అదే స్పెషలిస్ట్ అని. దేనికి సార్ దాన్ని ఎదిరించాలి మనం. హల్లెలూయా. దేవుని అపవాది యొక్క తంత్రములను ఎరగని వారం మనము. కొంచెం కోపం ఉంటుంది కొంతమంది, కానీ పిచ్చి ప్రేమ ఉంటుంది వాళ్ళలో. ఎంత ప్రేమ ఉంటుంది అంటే ఒక నిమిషం కోపపడతాడేమో కానీ రోజంతా పశ్చాత్తాపడుతుంటాడు. అదే ప్రేమ కలిగినోడు. ఎందుకన్నాను రచ్చ అనుకొని ఉంటే బాగుంటు రచ్చ అని చూడు ఎంత బాధ చ అంటే ఇప్పుడు ఎదుటోంట్లో ఏం కనబడుతుంది? కోపం అనే బలహీనతనే, కానీ ప్రేమ అనేది పశ్చాత్తాపం అనేది ఎక్కువ కనబడుతుంది. మనం అది గమనించాలా. అందుకే మనలో ఉన్న బలహీనతలు మనం చూసుకోవాలి, ఎదుటోని బలాలను మనము దేవునికి స్తోత్రం. వాళ్ళతో తిరుగుతున్నావు ఏంటంటే వాళ్ళలో ఏదో మంచి ఉంది, అది నేర్చుకోవడానికి తిరుగుతున్నా అని చెప్పాలా. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో యేసుప్రభు అంటాడు, నీకు ఒకటి కొదవ ఉంది నాన్న. ఏముందంటున్నాడు? ఒకటి కొదవ. ఉపవాస ప్రార్థనలో కూడా మనం అదే అడగాల, ప్రభా నాలో ఏమి మంచితనం లేదో నాకు బయలుపరచునానా, ఏది నిన్ను బాధ పెట్టే మనసు బాధపట్టే ఆ జీవితం నాలో ఉందో, దేన్ని బట్టి మళ్ళా మళ్ళీ నిన్ను సెలవు వేసే ఆ జీవితం నాలో ఉందో, నాకు నీవు తెలియజేయనన్నా, వెల్లడిపరచునా నన్ను అడగాలి దేవుని దగ్గర. అదే మనం చేయాల్సిన ప్రార్థనలు మొట్టమొదటిగా. హల్లెలూయా, హల్లెలూయా. నెహెమ్యా కావచ్చు, దానియేలు కావచ్చు, దేవునికి స్తోత్రం, వీళ్ళందరూ కూడా గొప్ప ప్రార్థనా పరులు. మోషే కావచ్చు, హల్లెలూయా, సమూయేలు కావచ్చు. కానీ మీరు గమనించండి, వాళ్ళు ప్రార్థన ప్రారంభించిన మరుక్షణం ఏం చేస్తారు తెలుసా? ఫస్ట్ వాళ్ళ పాపాల వాళ్ళు ఒప్పుకుంటారు. చేసేదేమో ఎవడో, పడిందేమో వాళ్ళకు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? వారి పాపాలు వాళ్ళు ఒప్పుకుంటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని చెప్దాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి ఎజ్రా 10:1, ఎజ్రా 10వ అధ్యాయం 1వ వచనం.
ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను.
ఆమేన్. రెండవదిగా నెహెమ్యా 1:6, నెహెమ్యా 1:6.
నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధి దివారాత్రములు నీ దాసులైన ఇజ్రాయేలీయుల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇజ్రాయేలీయుల కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను.
దానియేలు 9:20.
నేను ఇంకా పలుకుచు ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతముల కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును, నా జనము యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవునికి విజ్ఞాపన చేయుచుంటిని.
నా పాపము, నా జనము యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవునికి విజ్ఞాపన చేయుచుంటిని. చూసారా, ఎజ్రా కానీ, నెహెమ్యా కానీ, దానియేలు కానీ వీరు ఏం చేస్తున్నారు? వీళ్ళందరూ ఒక మంచి స్థితిలో ఉన్నారు. మనము వాడుక భాషలో చెప్పాలంటే లైఫ్ సెటిల్ అయిన స్థితిలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎక్కడున్నారు? భవనాలలో ఉన్నారు, రాజుల దగ్గర ఉన్నారు, సుఖమైన జీవితం ఉంది, తినడానికి తిండి తక్కువ లేదు, వేసుకోవడానికి తక్కువ లేదు, ఉండడానికి ప్రాబ్లం లేదు, అన్నిట్లో అన్నిట్లో మంచిగున్నారు. కానీ ఎప్పుడైతే దేవుని బిడ్డల కోసం, ప్రజల కోసం, రక్షింపబడిన వాళ్ళ కోసం, విమోచన నొందిన వాళ్ళు బాధలో, పాపంలో, శాపాల్లో, భయంకరమైన విగ్రహారాధనలో కట్టబడిన స్థితిలో ఉండి శిక్ష పొందుకున్న ఆ పరిస్థితుల మధ్యలో వీళ్ళు వారి పక్షాన ఏం చేస్తున్నారు? విజ్ఞాపన చేస్తూ ఆ విజ్ఞాపనలు అంటారు, మేము ఒప్పుకుంటున్నామయ్యా మా పాపాలని అంటారు. అంటే ఫస్ట్ పశ్చాత్తాపం లోపల చేసుకుంటున్నారు, అంటే వాళ్ళకు వాళ్ళు. ఆమేన్. అందుకే ఎదుటోనికి చెప్పే ముందు మనం మనం సరి చేసుకోవాలి. అందరూ ఆమేన్ అని చెప్పండి. హల్లెలూయా. తాగొద్దురా తాగొద్దురా అని మనం చెప్పేటప్పుడు మనం తాగకుండా ఉండాలి. మనం తాగుతూ తాగొద్దురా అంటే వాడు అంటాడు, చూసాంలే అంటాడు. హల్లెలూయా. ఏమైనా తిరగొద్దురా అంటూ మనం తిరుగుతూ అంటే వాడు వింటాడా? ఆమేన్. దేవునికి స్తోత్రం. కాబట్టి నీకు ఒకటి కొదవగా ఉందంటున్నాడు, అదేందో చూసుకో ఈరోజు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నా మాట నమ్ముము. ప్రభు చెప్తున్న మాట అది. నీకు కొదవ ఉంది చూసుకో అంటున్నాడు. ఫస్ట్ మాట ఏంటి? నీకు ఒకటి కొదవ ఉంది, అదేందో చూసుకో. హల్లెలూయా. పైకి భక్తి గలవాడిగా కనబడుతున్నావేమో, ఆ శక్తిని ఆశ్రయించిన జీవితం ఉందేమో ఒకసారి చూసుకో. హల్లెలూయా. ఆమేన్. వేషధారిగా జీవించే జీవితం ఉందేమో ఒకసారి చూసుకో. నీకొకటి కొదవ ఉందంటున్నాడు ప్రభు. ఆమేన్. హల్లెలూయా. 10 కొదవలు లేవంట, ఒకటే కొదవ ఉందట. ఆ ఒక్కటే నిన్ను రాజ్యానికి వారసునిగా చేయకుండా చేస్తుంది. విషయం ఒక చుక్క చాలు చంపడానికి. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.